కన్నా మరి 9 ఏళ్ల నుంచి రాష్ట్రాన్ని ఏలుతున్న ముఖ్యమంత్రి డబల్ బెడ్రూమ్లు ఇస్తానని ఉద్యమ కాలంలో ఏం మాట్లాడిండు? పండుగకు ఇంటికి అల్లుడు అత్తే బిడ్డ అత్తే ఏడమంటారు? ఒకటే అర్ర ఉండే, అర్రే అంటారా మీరు, రూమ్ అంటారా? ఒకటే అర్రుండే ముసలాయన ఏడవంటాడు, ముసలామె ఏడవంటది, గడ్డపార ఎడతాము, కోళ్ళు ఏడవంటాయి, గొర్రెలు ఏడవంటాయి, అల్లుడు ఏడవంటాడు, బిడ్డ ఏడవంటాడు అన్నాడా లేదా? అన్నాడా? అవునాక? మరి కేసీఆర్ కు సోయి లేదా? మొన్ననే దీపావళి పండగకు అల్లుళ్ళు బిడ్డలు వచ్చిండ్రు, నువ్వు కట్టించిన డబుల్ బెడ్రూమ్లలో పడ్డారా? మరి మా వాళ్ళు పడ్డారా? ఎందుకు ఓట్లేయాలి మరి వాళ్ళకు మనము? అంతేనా కాదా? అంతేకాదు, ఒకప్పుడు మీ వృత్తి ఇవాళ కొన్ని వందల కుటుంబాలను బతికిచ్చేది. ఉప్పరి పని అంటే ఒక మేస్త్రి కింద వందల కుటుంబాలు బతికేటోళ్ళు ఒక మేస్త్రి ఉన్నాడంటే. ఇవాళ మీ పనిని కూడా వేరే రాష్ట్రాలలో వచ్చి పని చేయబట్టిరి. తాపి ఎవరు పడతాండ్రు? తాపి పట్టే మేస్త్రి మర్చిపోయిండు తెలంగాణ రాష్ట్రంలో, అవునా కాదా? ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తారు, మహారాష్ట్ర నుంచి వస్తారు, ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చి అపార్ట్మెంట్లు కట్టి బిల్డింగ్లు కట్టి లాస్ట్కు బాత్రూమ్లు కూడా వాళ్ళే కట్టే పరిస్థితి వచ్చింది, అవునా కాదా? మన వృత్తి పోయిందా? వృత్తి పోయిందా? పోయిందా కాలేదా? అంటే కేసీఆర్ ఉద్యమ కాలంలో ఓ పాట పాడేది అన్ని కుల వృత్తుల మీద. కేసీఆర్ అందరినీ ముంచి కుల వృత్తులను దోషేసి దాచిపెట్టి ఎక్కడ బై ఎలక్షన్లు జరిగితే, ఎక్కడ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే అక్కడికి వచ్చి వీళ్ళంతా బాగోతాలు ఆడతారు. బాగోతాలు అంటారా మీ దగ్గర కథలు అంటారా? బాగోతాలేనా? ఇక ఇక్కడ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు ఉన్నారట, ఇప్పుడే చెప్పిండు అన్న. ఎవరెవరు? బాల్కా సుమన్, దయాకర్ రావు. దయాకర్ రావుకు టిఆర్ఎస్ పార్టీ అనరాదు, బీఆర్ఎస్ పార్టీ అనరాక బిఎస్పి పార్టీ అని అన్నోడు కూడా ఇక్కడికి వచ్చిండు. తెలంగాణ ద్రోహి. తెలంగాణ ఉద్యమంలో ఎన్ని తిట్టిండు కేసీఆర్ ను? అమ్మ నా బూతు తిట్టిండు పక్కపొంటి చంద్రబాబు నాయుడు కూర్చుండబెట్టుకొని. నువ్వా తెలంగాణ ప్రజల గురించి మాట్లాడేటోనివి? తెలంగాణ ద్రోహి. నీ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజల్ని 2 సార్లు మోసం చేసి డబల్ బెడ్రూమ్లు ఇయ్యలేని ఈ ముఖ్యమంత్రికి ఓట్లేద్దామా అక్క?